హలో వ్యూస్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న ఒక పది రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. అలాగే మనకి రానున్న రోజుల్లో మనకి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం ప్రభావం వల్ల మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగా మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి అర్ధరాత్రి అలాగే ఈరోజు తెల్లవారుజామున సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు పడటం అనేది జరిగింది. కాబట్టి మనకి కాకినాడ డెబ్బై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం, తిరుపతి పది మిల్లీమీటర్లు, అలాగే ఏలూరు ఇరవై ఒకటి మిల్లీమీటర్లు, అనకాపల్లి డెబ్బై మిల్లీమీటర్లు, రాజమండ్రి యాభై ఒకటి మిల్లీమీటర్లు, విజయవాడ ఇరవై మూడు మిల్లీమీటర్లు, అలాగే పిడుగురాల ఇరవై ఆరు మిల్లీమీటర్లు, విశాఖపట్నం ముప్పై ఏడు మిల్లీమీటర్లు, విజయనగరం ముప్పై ఏడు మిల్లీమీటర్లు, కోనసీమ నలభై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదవడం జరిగింది. ప్రస్తుతం చూస్తున్న పైప్ శాటిలైట్ చిత్రం ప్రకారం అయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత అనేది కొనసాగుతుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి ఆకాశం మేఘావృతమై ఉంది. మధ్యాంధ్ర జిల్లాలో మనకి కాసేపు ఎండ కాసేపు ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. కానీ మనకి బంగాళాఖాతంలో ఎక్కడ అల్పపీడనాలు అనేవి ఏర్పడలేదు. కాబట్టి మనకి ప్రస్తుత శాటిలైట్ చిత్రం ప్రకారం అయితే ఈ విధమైన వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనకి ఈరోజు సాయంకాలం సమయంలో వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈరోజు సాయంకాలం సమయంలో ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా అందిస్తాను. అలాగే మనకి రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రాలకు వర్షాలు పరిమితం అవుతాయని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి బెంగాల్ అంటే వెస్ట్ బెంగాల్ వైపుగా ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. దాని ప్రకారంగా మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి మోస్తారు అంటే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎక్కువగా మనకి ఉత్తరాంధ్ర తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి పరిమితం అవుతాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కొన్ని చోట్ల మాత్రమే మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు సాయంకాలం సమయంలో మనకి వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఋతుపవనాల ప్రభావం ఆంధ్రప్రదేశ్కి విస్తరిస్తుంది. కాబట్టి మనకి ఈరోజు సాయంకాలం సమయంలో మనకి రాయలసీమ అలాగే దక్షిణ కోస్తా భాగాల్లో అలాగే తెలంగాణలో అక్కడక్కడ మాత్రమే, అంటే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ, అలాగే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే పూర్తిగా ఈరోజు వాతావరణ పరిస్థితి అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం.
ఈ జిల్లాలో మనకి ఈరోజు సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాల పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. నిర్మల్, నిజామాబాద్, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వికారాబాద్, అలాగే నాగర్ కర్నూలు, అలాగే మహబూబాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి విస్తారంగా అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు సాయంకాలం సమయంలో నమోదవుతాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి అడపాతడపాగా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాలో మనకి అడపాతడపా వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో అంటే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస, అరకు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఈరోజు సాయంకాలం సమయంలో ఈదురుగాలు, ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అక్కడక్కడ మాత్రమే ఉత్తరాంధ్ర జిల్లాలకు మనకి పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈరోజు సాయంకాలం సమయంలో మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదవుతాయి. రాయలసీమ జిల్లాలో కూడా ఈరోజు సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉండగా వచ్చే అల్పపీడనం వచ్చేసి మనకి బెంగాల్ దేశం వైపుగా ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి మనకి మధ్యాంధ్రకు అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదవుతాయి. అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రానికి మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, రాయలసీమ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే అడపాతడపా వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి పై మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా మనకి రాను రానున్న అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం అయితే ఉత్తరాంధ్ర, తెలంగాణకు పరిమితమయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి మహారాష్ట్ర, గోవా కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రేపటి నుంచి మనకి ముంబై పరిసర ప్రాంతాల్లో కూడా మనకి విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి మహారాష్ట్ర, గోవా కూడా మనకి విస్తారంగా వర్షాలు నమోదవుతాయి. అలాగే ముంబై పరిసర ప్రాంతాల్లో మనకి విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మీకు వివరంగా వీడియోలో అందించాను. కాబట్టి మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి మనకి అక్కడక్కడ మాత్రమే అడపాతడపా వర్షాలు నమోదవుతాయి. అలాగే ఈరోజు సాయంకాలం సమయంలో తెలంగాణ, రాయలసీమ జిల్లా, అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రానున్న రోజుల్లో మనకి తెలంగాణ అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలకు మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి అల్పపీడన ప్రభావంతో మనకి ప్రభావం చూపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు వర్షాలు, రాయలసీమ జిల్లాలో కూడా మనకి అడపాతడపా వర్షాలు కూడా మనకి రాను ఒక వారం రోజుల పాటు చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉంటాయని మనం ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి రాను అంటే మనకి జూలై నుంచి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ఈ నెల చివరి వారంలో తప్పకుండా మనకి కృష్ణా గోదావరి వరద ఉధృతి పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి దిగువ ప్రాంత వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఎగువన కురిసే వర్షాలు అనేవి మనకి వరదలు అనేవి మనకి దిగువకు చేరే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి వరదలు వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనం ఎటువంటి మార్పు వచ్చిన వాతావరణంలో అంటే మనం ట్రాక్ చేసే అప్డేట్ అనేది రైతులకు ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం రానున్న రోజుల్లో కూడా మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఆ వర్షాలు ఏ దిశ గుండా ప్రయాణించి ఎక్కడ మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి ఒక జిల్లాలో నమోదవుతున్న వర్షపాతం వచ్చేసి మనకి మరో జిల్లాలకు ఏ విధంగా నమోదవుతుంది అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి గంట గంటకు యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి గమనించండి. అలాగే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి వర్షపాతం అనేది ఏ జిల్లాలకు నమోదవుతుంది అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.